సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లోని అసోసియేషన్లు అన్ని ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలంగాణ షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ మినిస్టీరియల్ స్టాఫ్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఉప్పు సత్యనారాయణ అన్నారు. దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న సమస్యల పరిష్కారం కోసం సంఘాలన్నీ వెంటనే ఉద్యమ బాట పట్టాలని ఆయన పిలుపునిచ్చారు. గ్రూప్ టూ అధికారిగా ఎంపికైన ఎస్సిడిడి ఉద్యోగి శ్యామ్ సుందర్ రెడ్డి అభినందన కార్యక్రమం కూడా జరిగింది. Women's wing state president Shrimati K Latha అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఉప్పు సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏఎస్డబ్ల్యూఓ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ గా పనిచేసిన మందడి శ్యామ్ సుందర్ రెడ్డి గ్రూప్ టూ అధికారిగా నియమితులవటం అభినందనీయమని అన్నారు.
HRISHI NEWS WORLD. నేడు ఇక్కడ ఆయన హెచ్ఈ టీవీ నైన్ ప్రతినిధితో మాట్లాడుతూ ఇప్పటికైనా ఇండస్ట్రీ పెద్దలు జోక్యం చేసుకుని పరిశ్రమలో నెలకొన్న పరిస్థితులను చక్కదిద్దాలని ఆయన ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు.
Women's wing state president K Latha మాట్లాడుతూ మహిళా ఉద్యోగినుల హక్కులను కాలరాస్తే ఊరుకునేది లేదని అన్నారు.
ముఖ్యంగా కార్మికుల కోసం ఉద్దేశించిన చిత్రపురి కాలనీలో కోట్లాది రూపాయల కుంభకోణం జరుగుతుందని ప్రచారం జరుగుతుందని చెప్పారు.
హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షురాలు సిహెచ్ పద్మ మాట్లాడుతూ గ్రూప్ టూ అధికారిగా నియమితులైన శ్యామ్ సుందర్ రెడ్డి భవిష్యత్తులో మరిన్ని పదోన్నతులు పొందాలని ఆకాంక్షించారు.
వాటిలో ఫిలిం ఛాంబర్ల పెద్దల జోక్యాన్ని కూడా ఆయన తీవ్రంగా ఖండించారు. దీనిపై పరస్పర విరుద్ధమైన ప్రకటన చేస్తూ అయోమయానికి గురి చేస్తున్నారని అన్నారు.
ఆయన అభినందన కార్యక్రమానికి అన్ని సంఘాలను ఆహ్వానించి ఏకతాటి మీదకి తీసుకొచ్చిన సూర్యాపేట జిల్లా కార్యాలయ సూపరింటెండెంట్ మరియు ఏఎస్డబ్ల్యూఓ శ్రీమతి కె లత తీసుకున్న చొరవను అభినందించారు.
అంతేకాకుండా ఈ నెల ఇరవై ఆరవ తేదీన జరగనున్న జనరల్ బాడీ సమావేశం కూడా జరుగుతుందా లేదా అనేది మీమాంస నెలకొందని విమర్శించారు. వీటికి తరలించాలని డిమాండ్ చేశారు.
ఈ కార్యక్రమంలో స్టాఫ్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గణపురం రవివర్మ, సీనియర్ హెచ్డబ్ల్యూఓలు ఇందిరా ఉప్పలయ్య, నాగేందర్, విమల, శ్వేత, కమలాకర్, ముత్యాలరావు, మహబూబా, భాస్కర్, కార్యాలయ సిబ్బంది రాధా, యాదగిరి, యాదయ్య, ఉస్మాన్ తదితరులు హాజరయ్యారు.
తక్షణమే జనరల్ బాడీ నిర్వహించడమే కాకుండా ఎన్నికలను కూడా నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన పేర్కొన్నారు. కొత్త సాధింపు చర్యలు కూడా మానుకోవాలని కోరారు. తను కూడా కార్మిక పక్షమే కాబట్టి న్యాయబద్ధంగా అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నానని మోహన్ గౌడ్ ఈ సందర్భంగా వివరించారు.
అనంతరం గ్రూప్ టూ అధికారిగా నియమితులైన శ్యామ్ సుందర్ రెడ్డిని ఘనంగా సత్కరించారు. ఇదిలా ఉండగా ఇటీవల జరిగిన సోషల్ వెల్ఫేర్ స్టాఫ్ అసోసియేషన్ ఎన్నికల్లో రాష్ట్ర అధ్యక్షులుగా గెలుపొంది మొదటిసారి సూర్యాపేటకు వచ్చిన ఉప్పు సత్యనారాయణను women's wing state president శ్రీమతి లతను, సూర్యాపేట జిల్లా హెచ్డబ్ల్యూఓల అధ్యక్షురాలుగా ఎన్నికైన సిహెచ్ పద్మను మినిస్టీరియల్ సిబ్బంది సంఘం మరియు హెచ్డబ్ల్యూఓల అసోసియేషన్లు ఘనంగా సత్కరించాయి.
మీరు ఒక రకంగా మీరు ఒక రకంగా మాకు కొండంత ధైర్యాన్ని. యాక్చువల్గా ఎస్డబ్ల్యూఎస్ తర్వాత మినిస్టర్ స్టాఫ్ అంటే కొద్దిగా డిఫరెంట్గా ఉంటారు, ఎందుకంటే వీళ్ళ ఆఫీస్ అని ఎస్డబ్ల్యూఎస్ ఫీల్డ్ అని. కాకపోతే ఏంటంటే ఈ మన మినిస్టర్ స్టాఫ్ ఎస్డబ్ల్యూఎస్ అసోసియేషన్ తోటి కూడా టైప్తోనే మొన్న భువనగిరిలో మనం కార్యక్రమం చేసినాం. భవిష్యత్తులో కూడా ఎస్డబ్ల్యూఎస్ అసోసియేషన్ తోటి మనం కలిసిమెలిసి మన కార్యక్రమాన్ని చేయబోతున్నాము. ఏదైనా కూడా కోఆర్డినేషన్ తోటి చేస్తాం. మీ సాధక బాధకాలు కూడా మేము మా బాధకాలలో మేము పాల్పంచుకుంటాము. మా జిల్లా స్టాఫ్ విషయంలో కూడా మీరు అదే సహకారాలు అందిస్తున్నారు. అందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మీ స్టేట్ ప్రెసిడెంట్ కూడా భాస్కర్ సంగారెడ్డి, ఆయన కూడా నాకు కేజీలో ఢిల్లీలో బాగా చేసి మొన్న కూడా వాళ్ళే భోజనాలు భోజనాలు మేడం కూడా ప్రత్యేక మేడం గారు కూడా వాళ్ళే భోజనాలు ఏర్పాటు చేసినారు మాకు, ఏది కరీంనగర్ కూడా. So any ఒక కొత్త సాంప్రదాయానికి ఏమైనా చిన్న చిన్న అభిప్రాయ భేదాలను కూడా మన ఈ రెండు సంఘాల ఆ నేతలు, అసోసియేషన్ కోఆర్డినేషన్ తోటి ఈ మనం పరిష్కారం చేసుకుందాము, ముందుకు పోదాం, ముందుకు సాగుదాము. ఎవరికి ఏ ఇబ్బంది రాదు. ఇక ముందు రెండు అసోసియేషన్ల ఆధ్వర్యంలో ఎవరి హెచ్డబ్ల్యూఎస్ కానీ మినిస్టర్ స్టాఫ్ కానీ ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా ఈ అసోసియేషన్ ముందుకు వెళ్తాయని సందర్భంగా ఉమెన్స్ ఈ కార్యక్రమాన్ని మళ్ళొకసారి ఈ కార్యక్రమాన్ని టేకప్ చేసినటువంటి యువకుని ప్రత్యేకంగా మా గ్రూప్ లో కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది. మన హెచ్డబ్ల్యూఎస్ వాట్సాప్ గ్రూప్ లో కూడా ఉందని అందరూ గమనిస్తున్నారు కూడా. ఈ ఇనిషియేషన్ తీసుకున్నటువంటి minister staff women's wing state president Shrimati K Latha మేడంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ఈ సూర్యాపేట జిల్లా హెచ్డబ్ల్యూఎస్ అసోసియేషన్ కు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్ స్టాఫ్ అసోసియేషన్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంత టైం కేటాయించి మన హెచ్డబ్ల్యూలు, మన స్టాఫ్ అందరూ ఎంత అభిమానం మనకు అర్థమవుతుంది. వచ్చినందుకు వారికి ఈ యొక్క మా యొక్క హెచ్డబ్ల్యూల సంఘం నుంచి ధన్యవాదాలు, నమస్కారాలు, ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు. మరియు అసలు ముఖ్యంగా మనం మన యొక్క హెచ్డబ్ల్యూ గారు లతా మేడం గారు అసలు ఎప్పుడు కూడా ఏసీటీఓ ఉన్నప్పుడు కూడా ఎవరు రిటైర్డ్ అయినా నేను ఉన్న రోజులు ఇలాగే చేద్దామని రిటైర్డ్ ఫోర్త్ క్లాస్ వాళ్ళకు కూడా బాగా చేశారు. అట్లా తర్వాత హెచ్డబ్ల్యూలకు బాగా చేసిరు. దట్ మళ్ళా సేమ్ శ్యామ్ సార్ యొక్క ప్రపోజల్ కూడా పెట్టినా కానీ మన హెచ్డబ్ల్యూలు అందరూ కూడా చక్కగా చక్కని కోఆపరేషన్ ఇచ్చి అందరూ కూడా అడిగిన వెంట అందరూ సహకరించి అందరూ కూడా చేసినందుకు ఈ యొక్క సమావేశానికి టైంకి వచ్చారు. కానీ వర్షము యొక్క ప్రభావం వలన మనకు సమయం కొంచెం అనుకూలించకపోయినా సక్సెస్ఫుల్ గా కూడా సభను నిర్వహించుకున్నాము. మన యొక్క హెచ్డబ్ల్యూలందరూ కూడా నా యొక్క నమస్కారాలు, హృదయపూర్వక నమస్కారాలు. మరియు ఇంకా మన యొక్క ఫోర్త్ క్లాస్ సిబ్బంది వాళ్ళు ఉదయం నుంచి ఇప్పటి వరకు మనకు చైర్లు, వాళ్ళ భోజనాలు చూడడము.